హాయ్ అండి, ఇదిగోండి మా రాజా గారిని చూడండి వెళ్తున్నాడు, గుంటూరు వెళ్తున్నాడు అని చెప్పాం కదా నిన్న మేము. ఇంకా స్టార్ట్ అయ్యాము, ఇంకో 1 అవర్లో రీచ్ అవుతాము. ఇప్పటిదాకా సీట్ మీద కూర్చున్నాడు, ఇప్పుడు కింద దిగాడు. చైన్ వేస్తామండి ఎందుకన్నా మంచిదని, ఒకవేళ పెట్రోల్ కోసం అని అట్లా దిగినప్పుడు వీడిని కూడా ఒక్కోసారి టాయిలెట్ దించుతా ఉంటాము, ఎందుకన్నా మంచిదని సేఫ్ సైడ్ కోసం ఉంచుతామండి చైన్. అదిగోండి ముందు చూస్తున్నాడు, ఇప్పటివరకు ముందు కూర్చుని కారు మధ్యలో ఆపంగానే వెనక్కి వచ్చాడు. వాడి ఇష్టం. అదిగోండి సీట్ ఎక్కుతాడు, సీట్ దిగుతాడు, ఎంజాయ్ చేస్తాడు అనమాట కార్ జర్నీ మాత్రం. ఇదిగో బోన్ రాజా, చంటి పిల్లలకి వాళ్ళ అమ్మ వాళ్ళు బ్యాగ్ లో పాల సీసాల దగ్గర నుంచి అన్ని ఎలా తెచ్చుకుంటారో ఇట్లా మా వాడి కోసం మేము బిస్కెట్స్, ఇదిగోండి బిస్కెట్ డబ్బా, అట్లా స్టిక్, బోన్ స్టిక్ అనమాట. అది కారు వెళ్తుందంటండి, చూస్తున్నాడు ఆ కార్ని. బయట ఒకవేళ కుక్కలు కనిపించినాయి అనుకోండి, ఓ అదే పనిగా మురుగుతా ఉంటాడు. కూర్చోవచ్చమ్మా చక్కగా, కూర్చుని చూస్తే బాగుంటుంది. లారీ వెళ్తుందంట, ఎంజాయ్ చేయడమే. కాకపోతే విండో తెరవాలంట, విండో తెరిస్తే ఇష్టం వాడికి. రాజా ఇదిగో ఇటు చూడు ఒకసారి, ఇంకెళ్ళకూడదు ముందుకి, దిగినా మళ్ళీ మనం దిగినాక వెళ్దు గాని. ఇంకొచ్చేస్తున్నాంలే, ఇంకా దగ్గరలోకి వచ్చేస్తున్నాం. ఇంకో ఇటు చూడు రాజు.